మరి మీ అందరికి కూడా ఎక్కువ టైం తీసుకోకుండా ఒకటే ఒకటి చెప్తాను. మీ ఇంట్లో మ్యారేజ్ అయితే ఎంతమంది వస్తారు? ఐదు వందలు వస్తారు, వెయ్యి వస్తారు. ఇప్పుడు నా డిస్టిక్ గురించి చెప్పేశాను. మన ఇంట్లో పెళ్ళైతే ఐదు వందలు వస్తారు, చిన్న బర్త్డే పార్టీకి అయితే రెండు వందల మంది వస్తారు. అంటే మీకు ఇంతమంది పరిచయమే కదా. ఎందుకు ఇంతమందిని లయనిజం గురించి అడగరు? ఎందుకు లయనిజం గురించి మాట్లాడరు? మన దగ్గర ఉన్న పొటెన్షియాలిటీ నేను చెప్తున్నాను ఖచ్చితంగా, మన Hyderabad ఉన్న పొటెన్షియాలిటీ ఎక్స్ట్రాడినరీ పొటెన్షియాలిటీ అండి. ఈ మధ్యలో నేను చాట్ జీపీటీతో సర్వే రీసెర్చ్ చేస్తే Hyderabad లో twenty lakhs per year income tax కట్టే వాళ్ళు పదిహేడు లక్షల మంది ఉన్నారండి. అంటే ఇంతమంది they are eligible to join Lionism, but we are not approaching them. కారణం ఏంటి? మనమే మనమే చూసుకోవాలి, మనం బయటకు అడగొద్దు. నేను మీ అందరికీ విన్నవించుకుంటాను, ప్లీజ్ ఆస్క్, ప్లీజ్ ఆస్క్, అడగండి. ఎందుకంటే ఇంతకుముందు మార్కెటింగ్ అంటే కష్టం ఉండేది. నేను నైంటీ ఫైవ్లో ప్రెసిడెంట్, నైంటీ సిక్స్లో ప్రెసిడెంట్ అయినప్పుడు నేను ముగ్గురికే ప్రెసిడెంట్ అయ్యాను. అది నిలబెట్టాలంటే ఆ ఇయర్లోనే పాంప్లెట్ ప్రింట్ చేశాను, what is Lions అని పాంప్లెట్ ప్రింట్ చేసి ఐదు వేల కాపీలు టెలిఫోన్ డైరెక్టర్లో చూస్తూ అడ్రస్ రాస్తూ తెలియని వాళ్ళకి పోస్ట్ చేసి నలభై మందిని చేర్పించడం జరిగింది. I'm talking about ninety five ninety సిక్స్లో. అప్పుడు మార్కెటింగ్ లేదు, ఇప్పుడు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఉంది. అటువంటి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మన జిల్లాలో నడిపించడానికి నిఖిల్ గుండా గారు వచ్చారు. ఎక్స్ట్రాడినరీ పవర్ఫుల్ ఎంటర్ప్రీనియర్ అండి, పవర్ఫుల్ డిజిటల్ ఏ టూల్స్లో వారు రెండు రాష్ట్రాల్లో నంబర్ వన్ నిఖిల్ గుండా గారు. మరి ఇంత అద్భుతమైన టీం ఉంది మనకు, ఇంత అద్భుతంగా మనకు ఉంది కాబట్టి దయచేసి మీరు కొద్దిగా మార్కెట్ చేయండి, ఓపెన్గా అడగండి, ఓపెన్గా మాట్లాడండి, ఏం కాదు. మరి లాస్ట్కి ఒకటే ఒకటి చెప్పి క్లోజ్ చేస్తాను. చాలామంది ప్రపంచం మీదకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు మిత్రమా, వచ్చిపోతుంటారు. ఒక చిన్న విషయం చెప్తా, మీరు ఎవరు చెప్పకండి. మొన్న మా ఇంటి పక్కకు ఆరు ఇండ్ల పక్కకు ఓ చీమ చచ్చిపోయింది. పేరు తెలుసా మీకు? చీమ పేరు తెలియదు, నాకు కూడా తెలియదు. అట్నే మనిషి చేసిపోయినా పేరు తెలియదు. అంటే ఒక పేరు లేకుండా పోవడం ఏంది బాస్? జీవితంలో ముందుకెళ్ళాలంటే ఎలా ఉండాలంటే వచ్చిపోవద్దు ఈ ప్రపంచం మీదకి, ఇచ్చిపోవాలి. ఇచ్చిపోవడానికి వచ్చాం ఈ ప్రపంచం మీదకి. అటువంటి దానికి నేను ఖచ్చితంగా ఎన్నుకున్నాను, ఖచ్చితంగా ఎంచుకున్నాను లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కరెక్ట్ దారి కాబట్టి ఈ దారిలో నడుస్తాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా నడుస్తాం, ఎన్నెన్నో వస్తుంటాయి. మంచోనికే దెబ్బలు పడతాయి, పండ్లున్న చెట్టుకే రాళ్ళు పడతాయి. పని చేసినోన్నే మాటలు అంటారు, పని చేయనోని ఇవ్వాలన్నారు. కాబట్టి తప్పకుండా మనం పని చేద్దాం, మాటలు పడదాం, సేవ చేద్దాం, తన్నులు తిందాం. ఎందుకంటే అది అలా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. I know కర్మ.